హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది స్టూడెంట్స్ ఇంట్రెస్టింగ్గా చదవాలని, ఈ ఇయర్లో ఎలాగైనా టాపర్ అవ్వాలని బుక్స్ ఓపెన్ చేస్తున్నారు. కానీ 10 to 15 minutes చదువుతున్నారో లేదో చదవడం పైన ఇంట్రెస్ట్ పోతుంది. బుక్స్ పక్కన పడేసి మొబైల్లో రీల్స్ చూడడం, గేమ్స్ ఆడడం స్టార్ట్ చేస్తున్నారు. మరికొంతమంది స్టూడెంట్స్ ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తే మరి బుక్స్ ఓపెన్ చేయడం లేదు, లేదా ఏదైనా మోటివేషన్ వీడియో చూసినప్పుడు బుక్స్ ఓపెన్ చేస్తున్నారు. కానీ ఆ మోటివేషన్ జస్ట్ 10 మినిట్స్ మాత్రమే ఉంటుంది. అయితే ఈ ఇయర్లో ఎలాగైనా హై స్కోర్ తెచ్చుకోవాలి, ఇంట్రెస్టింగ్గా చదవాలి, చదివిన విషయాలు బాగా గుర్తు పెట్టుకోవాలి, మొబైల్ని అవాయిడ్ చేయాలి అని మీరు అనుకుంటే జస్ట్ 21 డేస్ నేను చెప్పే ఈ టెక్నిక్ని ఫాలో అవ్వండి. 100% స్టడీస్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మాకు సపోర్టుగా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూశాక మీకు బాగా నచ్చిన పాయింట్ని కామెంట్ చేయండి. Let's start the video. Number 1, mobile distraction. Distraction వల్లే కొంతమంది స్టూడెంట్స్ 10 మినిట్స్ కూడా ఇంట్రెస్ట్గా చదవలేకపోతున్నారు. డిస్ట్రాక్షన్స్ అంటే చాలా రకాలుగా ఉంటాయి. అందులో ఫస్ట్ ప్లేస్లో ఉండేది మొబైల్ డిస్ట్రాక్షన్. మొబైల్ డిస్ట్రాక్షన్ గురించి మీకు ఒక స్టోరీ చెప్తా వినండి. 9th చదువుతున్న ఒక స్టూడెంట్ వాళ్ళమ్మ ఉంటారు. ఆ అబ్బాయి అంటే ఆమెకు చాలా ఇష్టం. అఫ్ కోర్స్ ఎవరి మదర్స్ కైనా వాళ్ళ పిల్లలంటే చాలా ఇష్టం. ఆ అబ్బాయికి వాళ్ళమ్మ రోజు Dairy Milk, crackers, Cadbury chocolates ఇలాంటివన్నీ కొనిచ్చేది. వాటితో ఆ అబ్బాయి చాలా హ్యాపీగా ఉండేవాడు. అయితే ఒకసారి ఆ అబ్బాయి మొబైల్లో గేమ్స్ ఆడుతున్న అతని ఫ్రెండ్ని చూశాడు. ఆ మొబైల్లో వచ్చే గేమ్స్ కి బాగా అట్రాక్ట్ అయ్యాడు. ఆ గేమ్ తను కూడా ఆడాలని ఫిక్స్ అయ్యాడు. వాళ్ళమ్మకి మొబైల్ కొనివ్వమని ఫోర్సు చేశాడు. డబ్బులు లేకపోవడంతో వాళ్ళమ్మ ఆ అబ్బాయికి మొబైల్ కొనివ్వలేదు. అది అర్థం చేసుకొని ఆ అబ్బాయి కూడా సైలెంట్ గా ఉండిపోయాడు. 9th class complete అయ్యింది. ఆ అబ్బాయి 10th class కి వచ్చాడు. ఆ అబ్బాయి మళ్ళీ మొబైల్ కావాలని అడిగాడు. అంతేకాకుండా మొబైల్ కొనిస్తే తాను 10th class లో టాపర్ అవుతానని చెప్పాడు. వాళ్ళమ్మ దానికి హ్యాపీగా ఫీల్ అయ్యి మొబైల్ కొనిచ్చింది. ఆ మొబైల్ ఆ అబ్బాయిని మరింత అట్రాక్ట్ చేసింది. స్కూల్ కి వెళ్లిన ఆ అబ్బాయి ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తాను, మొబైల్ ఎప్పుడెప్పుడు వాడాలని ఆలోచిస్తూ ఉండేవాడు. అలా 2 మంత్స్ కంప్లీట్ అయ్యింది. ఒకరోజు టీచర్ స్టూడెంట్స్ అందరికీ టెస్ట్ పెట్టారు. ఆ అబ్బాయికి ఎంత స్కోర్ వచ్చిందో తెలుసా? Just pass marks. అది చూసిన వాళ్ళమ్మ చాలా బాధపడింది. ఆ అబ్బాయి మీద కంటే ఆ మొబైల్ మీద చాలా కోపం వచ్చింది. వెంటనే ఆ మొబైల్ తీసుకెళ్లి లాకర్లో పెట్టేసింది. ఆ రోజు నుంచి ఆ అబ్బాయికి వాళ్ళమ్మ మొబైల్ ఇవ్వలేదు. ఆ అబ్బాయి వాళ్ళమ్మ పైన అలిగి తినడం మానేశాడు. 2 డేస్ తర్వాత అంతా నార్మల్ అయ్యింది. కానీ మొబైల్ మాత్రం ఇవ్వలేదు. మొబైల్ లేకుండా 10 డేస్ గడిచింది. ఆ అబ్బాయికి బోర్ కొట్టడం స్టార్ట్ అయ్యింది. స్లోగా బుక్స్ చదవడం స్టార్ట్ చేశాడు. డే బై డే చదవడం మీద ఇంట్రెస్ట్ పెరిగింది. బుక్స్ చదవడం అలవాటయ్యింది. ఎందుకంటే అతని దగ్గర మొబైల్ లేదు, టైం పాస్ అవ్వడం లేదు. ఖాళీగా చేసేదేమీ లేక హోంవర్క్ రాయడం, బుక్స్ చదవడం స్టార్ట్ చేశాడు. 1 మంత్ తర్వాత మొబైల్ గురించి ఆలోచించడం మానేశాడు. ఫుల్ కాన్సంట్రేషన్ బుక్స్ మీద పెట్టాడు. ఆ ఇయర్ లో అతనికి ఎంత స్కోర్ వచ్చిందో తెలుసా? 84%. అతని స్కూల్ టీచర్స్ అందరూ షాక్ అయ్యారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటో మీకు క్లియర్ గా అర్థమైంది అనుకుంటా. ఇది మీకు ఎందుకు చెప్పానంటే మొబైల్ వల్ల బ్రెయిన్ ఫోకస్ గా వర్క్ చేయలేకపోతుంది, ఎక్కువసేపు కాన్సంట్రేషన్ చేయకుండా చేస్తుంది. కొన్ని స్టడీస్ లో ప్రూవ్ అయిన విషయం ఏమిటంటే మొబైల్ కి ఎక్కువగా అడిక్ట్ అవుతున్న వారిలో 14 to 18 age group వాళ్ళే ఎక్కున్నారు. అందులో 43% అబ్బాయిలు, 19% అమ్మాయిలు, అంటే స్టూడెంట్స్. నేను మొబైల్ యూజ్ చేయకండి అని చెప్పడం లేదు, మొబైల్ వల్ల మీరెంత నష్టపోతున్నారో తెలుసుకోండి అని చెబుతున్నా. మొబైల్ వాడండి, కానీ మీ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక టైం సెట్ చేసుకొని ఆ టైంలో మొబైల్ వాడండి. మీ పేరెంట్స్ మీరు మొబైల్ నుంచి నాలెడ్జ్ గెయిన్ చేస్తారని, ఆన్లైన్ క్లాసెస్ వింటారని మీకు ఇచ్చారు. కానీ మీరు మొబైల్కి అడిక్ట్ అవ్వడం వల్ల స్టడీస్ మీద కాన్సంట్రేషన్ చేయలేకపోతున్నారు. ఫ్రెండ్స్, మీకెప్పుడు ఈ డౌట్ రాలేదా? మొబైల్ వాడితే ఎందుకు బోరింగ్ గా ఫీల్ అవ్వము, బుక్స్ కొద్దిసేపు చదివితే ఎందుకు బోరింగ్ గా అనిపిస్తుంది అని? ఎందుకో తెలుసా? మొబైల్ కి మనం అట్రాక్ట్ అయ్యేలా యాప్స్ అండ్ గేమ్స్ ని డిజైన్ చేస్తున్నారు. మనం ఎక్కువ సమయం గడిపేలా కొత్త కొత్త ఫ్యూచర్స్ యాడ్ చేస్తున్నారు. సో మొబైల్ యూజ్ చేయడం తగ్గించండి. అట్లీస్ట్ ఈ 10th class complete అయిన వరకైనా మొబైల్ కి ఒక టైం సెట్ చేసుకొని యూజ్ చేసుకోండి. అప్పుడే మీకు చదవడం పైన ఇంట్రెస్ట్ వస్తుంది. Number 2, healthy diet. Healthy diet అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హెల్దీ డైట్ మీ అటెన్షన్ అండ్ కాన్సంట్రేషన్ ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇమ్యూనిటీ సిస్టమ్ గ్రోత్ అవ్వడానికి సపోర్ట్ చేస్తుంది. మీరు నన్ను అడగొచ్చు, బ్రో నేను హెల్దీ ఫుడ్ తినకపోతే ఏమవుతుంది అని. ఫస్ట్ మీకు హెల్దీ ఫుడ్ అంటే ఏంటి, అన్హెల్దీ ఫుడ్ అంటే ఏంటి అని తెలుసుకోవాలి. హెల్దీ ఫుడ్ అంటే vegetables, nuts, proteins, fruits and carbohydrates etcetera. Unhealthy food అంటే fast food, burger, French fries, cool drinks etcetera. Healthy food తినడం వల్ల బాడీ అనేది చాలా యాక్టివ్ గా ఉంటుంది, బ్రెయిన్ షార్ప్ గా పనిచేస్తుంది. ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల మీ కాన్సంట్రేషన్ పైన ఎఫెక్ట్ పడుతుంది. జంక్ ఫుడ్ మన మెమొరీ పవర్ ని తగ్గిస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో కొంతమందికి మతిమరుపు అనేది ఎక్కువవుతుంది. మీ బ్రెయిన్ పవర్ స్ట్రాంగ్ గా ఉందా వీక్ గా ఉందా అనేది మీకు ఇప్పుడే చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ కి కరెక్ట్ ఆన్సర్ చేస్తే మీ బ్రెయిన్ పవర్ స్ట్రాంగ్ గా ఉన్నట్టు, లేదా మీ మెమొరీ పవర్ వీక్ గా ఉన్నట్టు. ఫ్రెండ్స్, ఈ రోజు నుండి లాస్ట్ 5 డేస్ కింద మీ ఇంట్లో ఏం కర్రీ తిన్నారు కామెంట్ లో చెప్పండి. మీ బ్రెయిన్ పవర్ ని నాకు అండ్ మన సబ్స్క్రైబర్స్ కి కూడా తెలుస్తుంది. అన్హెల్దీ ఫుడ్ అంటే జంక్ ఫుడ్ తినడం వల్ల మీరు స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. జంక్ ఫుడ్ మిమ్మల్ని లేజీగా మారుస్తుంది. ఏ పని చేద్దామనుకున్నా తర్వాత చూద్దాంలే అని పెండింగ్ లో పెట్టేస్తారు. మీరు 10 మినిట్స్ కూడా ఇంట్రెస్టింగ్ గా చదవకపోవడానికి ఇదే మెయిన్ రీజన్. హై స్కోర్ ఎవరికి వద్దు చెప్పండి? నీకొద్దా? హై స్కోర్ అందరికీ కావాలి. అలాంటప్పుడు హెల్దీ ఫుడ్ 70% తినండి, జంక్ ఫుడ్ 30% తినండి. నేను 100% చెబుతున్నా, జంక్ ఫుడ్ ని తగ్గించకపోతే రోజంతా టైర్డ్ గా ఫీల్ అవుతారు. బుక్స్ ఓపెన్ చేసినా ఒక్క పేజీ కూడా ఇంట్రెస్టింగ్ గా చదవలేకపోతారు. ఫైనల్లీ లెర్నింగ్ ఎబిలిటీని కోల్పోతారు. So eat healthy food, please avoid junk food. Number 3, single task. Multi tasking అనేది మీ ఫోకస్ ని చెడగొడుతుంది. సింగిల్ టాస్క్ ఒక పని మీద ఇంపార్టెన్స్ అండ్ అటెన్షన్ ని పెంచుతుంది. సింగిల్ టాస్క్ వల్ల ప్రొడక్టివిటీ ఇంక్రీజ్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, మీరు చదివే బుక్స్ మీద మరింత ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఫ్రెండ్స్, మీ మైండ్ లో ఇప్పుడు నేను హిందీ చదవాలి, మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయాలి, ఇంగ్లీష్ లో గ్రామర్ నేర్చుకోవాలి, టుమారో ఫిజిక్స్ టెస్ట్ ఉంది అని మీ మైండ్ లో మల్టీ టాస్కింగ్ గురించి ఆలోచిస్తే మీరు స్టడీస్ మీద ఫోకస్ చేయగలరా? Definitely no. మన మైండ్ లో ఇది చదవాలి అది చదవాలి అని ఆలోచించినప్పటికీ ఏదైనా ఒక్కటి మాత్రమే చెయ్యగలదు. సో మీరు మల్టీ టాస్కింగ్ ని అవాయిడ్ చేసి ఏదైతే ఇంపార్టెంటో ఆ సబ్జెక్ట్ ని సింగిల్ టాస్క్ గా ముందు చెయ్యండి. ఇంట్లో వాళ్లకు డిస్టర్బ్ చేయకండి అని చెప్పేసి జస్ట్ ఆ సింగిల్ టాస్క్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. అది కంప్లీట్ అయ్యే వరకు వదలకండి. ఫ్రెండ్స్, మీరు ఒక సబ్జెక్టు చదువుతున్నప్పుడు దాని నుండి మీ ఫోకస్ ఎటు పోకుండా మీ బ్రెయిన్ ని కంట్రోల్ చేయాలి. ఎందుకంటే మనం ఎంత ఫోకస్ గా చదవాలనుకున్నా మన మైండ్ ఊరికే ఉండదు. స్కూల్లో జరిగిన విషయాల గురించి, నిన్న చూసిన సినిమా గురించి, మీ girl friend or boy friend గురించి మీ బ్రెయిన్ ఆలోచిస్తూనే ఉంటుంది. ఆ టైంలో మీ బ్రెయిన్ వేరే విషయాల మీదకి డైవర్ట్ అవ్వకుండా అవన్నీ నాకు ఇప్పుడు ఇంపార్టెంట్ కాదు, ఈ సబ్జెక్టు చదవడం మాత్రమే నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అని మీ మైండ్కి చెప్పుకోవాలి. ఫైనల్లీ మీరు చదువుతున్నప్పుడు మీ దగ్గర ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ ఉండకూడదు. అంటే మొబైల్, టీవీ ఎక్సెట్రా. వాటికి దూరంగా కూర్చొని చదవండి. ఈ విషయం ఎందుకు చెబుతున్నానంటే కొంతమంది స్టూడెంట్స్ మొబైల్ చేతిలో పట్టుకొని బుక్స్ చదువుతున్నారు. అలా మొబైల్ యూజ్ చేస్తూ చదివితే బుక్స్ మీద ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది? మొబైల్ మీద మాత్రమే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇది మల్టీ టాస్కింగే. So priority in single task. Number 4, write a goal. Friends, మీరెందుకు చదువుతున్నారు? ఈ క్వశ్చన్కి నీ దగ్గర ఆన్సర్ ఉందా? ఉంటే కామెంట్ చెయ్యి, లేదా నువ్వెందుకు చదువుతున్నావో తెలుసుకో.
మీరెప్పుడైనా ఆలోచించారా మీ school fees and college fees ఇయర్లీకి ఎంత అవుతుంది అని? నా ఫ్యామిలీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీయా, రిచ్ ఫ్యామిలీయా, మా నాన్న ఎంత సంపాదిస్తున్నారు, నా school fees and college fees పోను వాళ్ళకెంత మిగులుతుంది అని. నాకు తెలిసి మనందరం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్. చాలా మంది పేరెంట్స్ అప్పు చేసి మరీ స్కూల్ ఫీజు కడుతున్నారు. ఎందుకో తెలుసా? నాలా నా పిల్లలు అవ్వకూడదు అని. కానీ కొంతమంది స్టూడెంట్స్ ఇవన్నీ తెలుసుకోకుండా డైలీ స్కూల్ కి వెళ్తున్నారంటే వెళ్తున్నారు. దీనివల్ల మీకు ఉపయోగం ఏంటి? ఇక నుంచైనా మారండి. నీకంటూ ఒక గోల్ సెట్ చేసుకోండి. మీ పేరెంట్స్ కష్టాలని ఒకసారి చూడు, ఆటోమేటిక్ గా చదవాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను గోల్ ఎలా సెట్ చేసుకోవాలి అని ఓవర్ గా ఆలోచించకండి. షార్ట్ గోల్ పెట్టుకో. ఈ మంత్ లో పెట్టే టెస్ట్ ఎగ్జామ్ లో 70% మార్క్స్ తెచ్చుకోవాలి. ఆ తర్వాత హాఫ్ ఇయర్లీలో 80% తెచ్చుకోవాలి. నెక్స్ట్ ఫైనల్ ఎగ్జామ్ లో 10/10 రావాలని ఇలా సెట్ చేసుకోండి. ఏ గోల్ లేకపోతే స్టడీస్ మీదే కాదు లైఫ్ మీదే ఇంట్రెస్ట్ పోతుంది. గోల్ సెట్ చేసుకొని దాన్ని అక్కడే వదిలేయకుండా రోజు మీ కంటికి కనిపించేలా పెట్టుకోండి. దానిని చూసినప్పుడల్లా చదవాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఫ్రెండ్స్, ఫైనల్ ఎగ్జామ్ లో ఎంత స్కోర్ చేయాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Number 5, planning. కొంతమంది స్టూడెంట్స్ ఇయర్ స్టార్టింగ్ నుంచి ఒక ప్లానింగ్ ప్రకారం టీచర్ సజెషన్, ఇంట్లో వాళ్ళ సజెషన్ లేదా యూట్యూబ్ వీడియోస్ చూసి last year question papers and important questions, teachers చెప్పే క్లాసెస్ ని డైలీ ప్రాక్టీస్ చేస్తారు. దీనివల్ల వాళ్ళు డెఫినెట్ గా 80 to 90% score చేస్తారు. టాపర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. మరికొంతమంది స్టూడెంట్స్ స్టార్టింగ్ నుంచి నెగ్లెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఎవరు చదువుతారు, ఎగ్జామ్ కి 1 మంత్ నుంచో లేదా 2 మంత్స్ నుంచో చదివితే సరిపోతుందిలే, ఈజీగా హై స్కోర్ తెచ్చుకోవచ్చు అని. తీరా ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసరికి ఏం చదవాలో ఎలా చదవాలో అర్థం కాక టెన్షన్ పడతారు. ఫ్రెండ్స్, మీరు ఈ మిస్టేక్స్ చేయకండి. డైలీ మీ స్కూల్లో చెప్పింది చెప్పినట్టుగా ఇంటి దగ్గర ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఎగ్జామ్ టైంలో 1% టెన్షన్ కూడా ఉండదు. మీ గనక లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కావాలనుకుంటే మన తెలుగు అడ్వైస్ వెబ్సైట్ లో అవైలబుల్ గా ఉన్నాయి, చూడండి. ఇప్పుడు ప్లాన్ ప్రకారం చదవాలని లేదా టైం చాలా ఉంది కదా అని ఒకే రోజు బుక్ మొత్తం చదవడానికి ట్రై చేయకండి. ఈ రోజు ఏ సబ్జెక్టు చదవాలి, ఏ లెసన్ చదవాలి, ఏ క్వశ్చన్ చదవాలి అని ప్లాన్ చేసుకొని చదవాలి. అయితే ప్లానింగ్ ఎంత ముఖ్యమో ఏ సబ్జెక్టుకి ఏ లెసన్ కి ఏ క్వశ్చన్ ని ఎంత సమయం చదవాలన్నది కూడా అంతే ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్, షార్ట్ ఆన్సర్ కి 1 అవర్ టైం ఇస్తే లాంగ్ ఆన్సర్ కి ఎంత టైం ఇస్తారు? 2 అవర్స్ ఇస్తారా? లేదు కదా. సో షార్ట్ ఆన్సర్స్ ఎంత టైంలో చదవాలో అంతే టైంలో చదవండి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ కి టైం సరిపోకపోవడం వల్ల నైట్ అంతా మేల్కొని చదువుతారు. దీనివల్ల సబ్జెక్టు పూర్తవుతుందో లేదో కానీ హెల్త్ అయితే 100% పాడవుతుంది. బ్రో మరి నైట్ చదవకూడదా అంటే చదవాలి, బట్ ఓవర్ నైట్ కాదు. మనం హెల్దీగా ఉండాలంటే హెల్దీ ఫుడ్ ఎంత ముఖ్యమో మంచి నిద్ర కూడా అంతే ముఖ్యం. Good sleeping 7 to 8 hours, average sleeping 5 to 6 hours. 10th class students high score తెచ్చుకోవాలి కాబట్టి ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే వరకు 6 అవర్స్ నిద్రపోండి. 8 అవర్స్ నిద్రపోవాలి అంటే 12 o'clock పడుకొని మార్నింగ్ 6 o'clock కి నిద్ర లేవడం కాదు, 10 o'clock కి నిద్రపోయి మార్నింగ్ 4 o'clock కి నిద్ర లేవడం. 4 o'clock నుంచి మీ ప్లాన్ స్టార్ట్ చేయండి. లేదు బ్రో నాకు మార్నింగ్ చదవడం ఇంట్రెస్ట్ ఉండదు అంటే ఓవర్ నైట్ చదవండి. ఎందుకంటే మీకు ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు చదవడం very very important. Friends, planning ప్రకారం ఇయర్ స్టార్టింగ్ నుంచే చదవండి. నంబర్ 6, రివిజన్. మనం ప్లానింగ్ ప్రకారం ఇంట్రెస్టింగ్ గా డైలీ చదువుతున్నాం. అయితే అవి ఎగ్జామ్ వరకు గుర్తుండాలంటే ఏం చెయ్యాలి? రివిజన్ చెయ్యాలి. మరి రివిజన్ అంటే ఏంటి? ఒక సబ్జెక్టు లేదా ఒక క్వశ్చన్ ని ఎన్నిసార్లు రివిజన్ చెయ్యాలి? కొంతమంది స్టూడెంట్స్ రివిజన్ అంటే బుక్ ని మొత్తం చదవడం అంటారు. కొంతమంది చదివిందే మళ్ళీ మళ్ళీ చదవడాన్ని రివిజన్ అంటారు. కానీ రివిజన్ ఎలా చెయ్యాలనే దానికి సరైన మెథడ్ చాలా మందికి తెలియదు. ఫ్రెండ్స్, మీరు ఒక క్వశ్చన్ ని ఇప్పుడు చదివారనుకోండి, అది నెక్స్ట్ 1 అవర్ లో 56% మర్చిపోతారు. నెక్స్ట్ డే 66%, 1 వీక్ లో 75% మర్చిపోతారు. ఇప్పుడు మీకు ఎగ్జామ్ టైంలో నేర్చుకున్న ఆన్సర్స్ ఎందుకు మర్చిపోతున్నారో తెలిసింది కదా. రివిజన్ అంటే రీ రీడింగ్ కాదు, రీవిజన్ అంటే పై పైన చూడడం. మీరు నేర్చుకున్న ఆన్సర్స్ మర్చిపోకుండా ఉండాలంటే నేర్చుకున్న వాటిని 1 వీక్ ఒకసారి పై పైన చూడాలి. దానివల్ల ఆన్సర్స్ మీరు ఎప్పటికీ మర్చిపోరు. అలాగే మనకుండే సబ్జెక్ట్స్ లో కొన్ని థియరీ సబ్జెక్ట్స్, కొన్ని న్యూమెరికల్ సబ్జెక్ట్స్ ఉంటాయి. థియరీ సబ్జెక్ట్స్ అంటే English, Telugu, social, biology. Numerical subjects అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఈ సబ్జెక్ట్స్ లో కొన్ని రివిజన్ చేయాల్సి ఉంటుంది. కొన్ని సబ్జెక్ట్స్ లో రివిజన్ కాకుండా ప్రాక్టీస్ చేయాలి. అంటే థియరీ సబ్జెక్ట్స్ ని ఎక్కువగా రివిజన్ చేయాల్సి ఉంటుంది. న్యూమెరికల్ సబ్జెక్ట్స్ ని ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ తక్కువ రివిజన్ చేయాల్సి ఉంటుంది. సింపుల్ గా చెప్పాలంటే ఏ సబ్జెక్ట్ ని రివిజన్ చేస్తారు, ఏ సబ్జెక్ట్ ను ప్రాక్టీస్ చేస్తారో తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, క్లాస్ అయిన వెంటనే లెసన్ ని పై పైన ఒకసారి రివిజన్ చేయాలి. నెక్స్ట్ వీక్ తర్వాత మళ్ళీ రివిజన్ చేయాలి. దీనినే short term revision and long term revision అంటారు. ఇలా రివిజన్ చేస్తే చదివింది మర్చిపోకుండా ఉంటారు. Number 7, proper exercise. Friends, మీరు daily 10 to 15 minutes exercise చేయండి. ఎక్సర్సైజ్ అనేది ultimate weapon in your happy and healthy life. Exercise study stress ని తగ్గిస్తుంది. ఎగ్జామ్ గురించి భయం ఉండదు. ఫిజికల్లీ అండ్ మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అవుతారు. మీ మెమొరీ బూస్ట్ అవుతుంది. వర్క్ ప్రొడక్టివిటీ ఇంక్రీజ్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్సర్సైజ్ వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బ్రో నేను ఎక్సర్సైజ్ చేయలేను, నాకు సొల్యూషన్ ఉందా అంటే మీరు ఎలాగూ డైలీ మార్నింగ్ బ్రష్ చేస్తారు కదా, అప్పుడు ఒక ప్లేస్లో నిలబడకుండా అటు ఇటు 5 to 10 minutes తిరగండి. ఇలా చిన్న చిన్న ఎక్సర్సైజ్ అయినా డైలీ చెయ్యండి. 5 మినిట్స్ చైర్ పైన కూర్చొని కళ్ళు మూసుకొని డీప్ బ్రీతింగ్ తీసుకోండి. ఇలా 21 డేస్ ట్రై చేయండి. ఆ మ్యాజిక్ మీకే తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో మీకు హెల్ప్ అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు బాగా నచ్చిన పాయింట్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching this video. For watching.